ఉన్నది బ్రహ్మము, బ్రహ్మము తప్ప రెండోది లేదు. ఎలా వేసుకోమన్నా తలుపేస్తావు కదా. ఉన్నది బ్రహ్మము, బ్రహ్మము తప్ప రెండోది లేదు. అందు గురించి మనం అందరం బ్రహ్మం అయ్యి ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ బ్రహ్మస్వరూపమే. మన స్వస్వరూపంతో మనం ఉండాలి. మనం మన మనస్సుని స్వతంత్రంతో నిలబెట్టుకోవాలి. ప్రతి జీవి పరమాత్మ స్వరూపమే. అందరిలో నాలో అంతటా వ్యాపించిన అనంతత్వానికి నమస్కరించు బ్రహ్మ సత్సంగాన్ని చక్కగా మనం అవగాహన చేసుకోవాలి. ఎందువల్లంటే ఎవరైనా ఒక్కటే కదా. మీలో నాలో అందరిలో అంతటా ఉంది. మరి బ్లడ్ గ్రూపులు అయ్యి ఒకేలా ఉంటాయా లేదా? దానికి ఏదైనా కులం మాత్రం ఏదైనా ఉంటుందా? కొన్ని గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశానికి ఏదైనా ఉంటుందా? ఏముండదు. ఎవరు ఎలా ఉంటే అలాగా వారి విధి ప్రకారం అంటే ఎలా ఉండాలో అన్నది విధిలో ఏం చేసుకొచ్చారో అలాగే ఉంటుంది. ఎవరు విధి ప్రకారం వారికి అలా జరుగుతుంది. ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు, నేను తప్ప రెండోది లేదు అన్న భావంతో రేం పగళ్ళు ఉంటా అంటే ఇంకేముంటుంది? ఎన్నొచ్చినా దాని స్వధర్మం దాంది, నా స్వధర్మం నాది. దేహంగా నేను లేను, బ్రహ్మంగానే ఉన్నాను. మనస్సుతో ఉంటే దేహభావన ఉంది, మనస్సు లేని స్థితిలో పరమాత్మ ఉంది. ఎవరు ఎన్నన్నా ఏమి అనిపించబట్టడానికి కారణం ఏంటి? ఉన్నది బ్రహ్మ అయినప్పుడు ఏ భావనలో ఎందుకు వస్తాయి? పరమాత్మయే నేను అన్న భావంతో జీవింతున్నాం, మనస్సుతో నటింతున్నాం. ఈ ప్రపంచంలో ఉండాలి కాబట్టి నటింతున్నాం, బ్రహ్మంగా జీవింతున్నాను. అందుగురించి నేను జీవన్ముక్తురాల్ని అని స్పష్టంగా చెప్పగలుగుతాను. ఉన్నది నేనే, నేను తప్ప రెండోది ఉన్నది నేనే. స్వయం కృషి అంటే ఏంటంటే, స్వప్రయత్నం అంటే ఏంటంటే, ఆటోమేటిక్గా అభ్యాసం చేస్తాం మనసుకి, ఈ దేహం నేను కాదు, నేను బ్రహ్మాన్నని. అది స్వయం కృషి, స్వప్రయత్నమే. ప్రయత్నం లేకుండా సాధ్యం ఎలా అవుతుంది?
స్వప్రయత్నం చెప్పండి, పరమాత్మ భావంతో ఉండాలి. కానీ ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు అన్న భావంతో ఉంటమే. స్వధర్మంతో ఉండు. నీ ధర్మం ఏంటి? నువ్వు ఎందుకు వచ్చావు? మరి ఏ భావంతో ఉంటే నీ జన్మ చరితార్థం అవుతుంది? నీ స్వధర్మం ఏంటి? పరమాత్మ మిగలటమే. ఈ జన్మకి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు అన్న భావంతో అలా వీడిగా ఉండటమే. దేహం ఉంది, దేహంలో ఉన్న దేహి ఉంది, రెండు దేనికది విడివడి ఉన్నాయా లేదా చెప్పండి. పళ్ళు ఉన్నాయి, నాలుక మరి ఎలాగా వీటితోటి ఎలా ఉంటుంది? అలా ఈ మనసుతో ఎప్పుడు గజిబిజి ఉంటాను. మరి నాలుక కలుసుకోవట్లేదు. మన మనసుకి చీకు చింత ఎందుకు ఉండదో, చేసుకొచ్చినా ఏం ఊరికే పోతాయా? ఉంటాయి. అప్రమత్తంగా ఉండు, అవి అలాగే ఉంటాయి. ఉండకుండా ఎలా ఉంటాయి? ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఏ టైం అయినా సరే పరమాత్మే నేను అన్న భావంతో ఉన్నప్పుడే పరమాత్మగా మిగులుతాం తప్పించి మిగిలిన ఏ భావనలు వచ్చినా జన్మలు ఖాయం. నీకు జన్మలు కావాలని కోరుకుంటున్నావా? జన్మరాహిత్యం కావాలని కోరుకుంటున్నావా? ఏది కోరుకోవాలో అది నిర్ణయించుకుని కోరుకో. ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప లేదు. రెండోది, మాయతో మమేకమైన వాడికి జన్మ వస్తుంది. మాయని స్వాధీనపరుచుకున్నవాడు దేవుని జీవించుండగా రిలాక్స్, దేహం వదిలేసిన రిలాక్స్, అంతరా నిండున్న అనంతత్వంగా అలా మిగులుతాడు అంతే. ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఉన్నది నేనే అన్న భావంతో ఎల్లవేళ ఉండాలి. నాకెందుకు, మీకెందుకు, మనకెందుకు, అసలు ఏ విషయాలన్నీ ఎవరికి ఏమన్నా పోనీ ఉండిపోతున్నాయా? దశలు ఎలా మారినాయో ఆ విషయాలు కూడా అలాగే. ఏ చిన్నప్పుడు మాత్రం మనల్ని అమ్మ నాన్న తిట్టలేదా చెప్పండి? తిట్టలేదా? స్కూల్లో మాస్టర్ తిట్టలేదా?
మళ్ళా పెళ్ళయ్యాక అత్తోరింట్లో తిట్టలేదా? ఆ తర్వాత పిల్లల్ని కన్నాక పిల్లలు మనం చెప్పిన మాట వినరు, మనం వాళ్ళు చెప్పిన మాట వినకపోతే మనం తిట్టలేదా? చెప్పండి. తిట్లు అనేది సర్వసాధారణం, అది మనసు లక్షణం. ఏ ఆఖరి వరకు నేను తిట్లు తిండా ముసలోళ్ళు మంచం మీద ఇది ఎప్పుడు చచ్చిపోతుంది అంటారు. అది తిట్టదండి, మనకి వినిపిస్తా ఉంటాయి. మంచం మీద ఉన్నోళ్ళు మొహం మీద తిట్టేస్తారు, వినిపించదు కదా అనుకుంటారు. ముఖ కవళికలను బట్టి అనేసుకుంటారండి, మనం ఎప్పుడు చస్తామని ఎదురు చూస్తాం. అది పరమాత్మయే మనం కరెక్ట్, కానీ దేహం ఆఖరి వరకు ఉండేది ఇదే మన తోడవుతాం. ఎవరి దేహం వాళ్ళకి తోడవట్లేదా? శ్మశానానికి ఇదే కదా తెలిసిపోయేది. తోడు నీడ ఎవరయ్యారు? ఎవరికి వారే మునా తీరే ఏమి మోహమది ఎందుకురా, తగనటరా ఇవి మాంసపు బొమ్మలు తరచి విరాగము చెందుమురా. ఎంతవరకు మరి ధనము కూతు అంతవరకు నేను చూతురురా, సొంతైనను నీ శక్తి అనంగిన చింతల పాలే నమ్ముమురా. శక్తి ఉన్నసేపు అరగదీసేసి పనిచేసేసాక శక్తి లేనప్పుడు శక్తిహీనులు అయిపోతారు, అరిగిపోతాయి కదా. అప్పుడు వాళ్ళు మన పనిమాలిన చూస్తా అంటే, మనం అడ్డం అనుకుని చూస్తా అంటే మనకి చింతలు కాకపోతే ఏముంటుంది? చింతల పాలే నమ్ముమురా. అందు గురించి బ్రతికి ఉన్నంత కాలం పరమాత్మగా మనం ఉంటామా? మనం హాయిగా జీవన్ముక్త స్థితిలో ఉంటాం. ఎంత రిలాక్స్ జీవించుండగా జీవన్ముక్త స్థితి. ఈ రిలాక్స్ అక్కర్లేదు మాకు దేంట్లోనూ. అక్కడికి వెళ్తే ఏదో, ఇక్కడికి వెళ్తే ఏదో సంబరం, ఆనందం ఎవరిలో ఉంది? మనలో ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఆనందం ఉంటుందా? దీంతో ఉంటే ఆనందం. ఆ వస్తువులతోటి ఆ మనుషులతోటి ఉంటే ఆనందం ఉండదు. దేహాలు ధరించున్న మనుషులతో ఆనందం ఉండదు. అదే దేహిగా ఉన్న వాళ్ళ దగ్గర ఆనందం. మరి జ్ఞానం మనం ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని విన్నా రోజు మరి ఎందుకు ఇష్టంగా ఉంటుంది అనేసుకుని మానేస్తున్నామా? మనం ఎలా చేస్తున్నాం? పరమాత్మయే నేను అని తెలిసాక రేం పగల్లో దేని మీద శ్రద్ధ పెడుతున్నాం? ఈ నాలుకంతా ఎలా ఎత్తాం వెళ్ళిపోతున్నాం. ఎంత ఈజీగా బ్రతుకుతున్నాం. పరమాత్మయే నేను అన్న వాళ్ళకి ఎంత సుఖం.
దేహమే నేను అనేవాళ్ళకి అంత కష్టం. మనసు రజోగుణం ఉంటుంది, తమో గుణం ఉంటుంది, సత్వగుణం, ఆ మూడు గుణాలతో ఆట ఆడుకుంటూ ఉంటారు. ఓసారి నెగ్గుతారు, ఓసారి ఓడిపోతారు. ఆ గుణాలని రహితం చేసుకున్నాడు వాటం ఉండదు, నెగ్గటం ఉండదు, ఆనందో బ్రహ్మగా మిగులుతాడు. అంటే మనసు సంశయాత్మకమైన మనసు ఉండదు కదా, ఉన్నదంతా బ్రహ్మే, పరమాత్మ అన్ని చేస్తున్నాడు, పరమాత్మ అన్ని అన్ని అన్ని. వ్యవహారంలో మాత్రం జ్ఞానైనా అజ్ఞానైనా ఉండాలి. ఉండకుండా ఎలా కుదురుతుంది? నువ్వు పని చేయకుండా కుదురుతుందా? జ్ఞానైనా అజ్ఞానైనా? కాలకృత్యాలు దేహం పనులు ఎక్కడైనా మాంతనాయా? జ్ఞానికే అజ్ఞానికైనా అన్నీ మామూలే. కానీ జ్ఞానం ఏంటంటే హాయిగా తామరాకు మీద నీటి మీద తామరాకు, ఏంటి తామరాకు మీద నీటి బొట్టు వలె ఉంటాడు. హ్యాపీ, అక్కడున్నా ఎక్కడున్నా ఎక్కడున్నా ఏమున్నా ఎక్కడైనా నేనే కదా, నేను లేని చోటే లేదు కదా అని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఏ ఊరైనా ఎక్కడ దిగులు దిగులు ఏమో. మరి మనసు దిగులు ఉండదు జ్ఞానికి. అదే మనసు వచ్చినప్పుడు జ్ఞాని అజ్ఞానాన్ని ఏమి ఉండదు, ఎవరికైనా దిగులు. అందు గురించి మనం బ్రతుకుండగా ఈ మనస్సును కంట్రోల్ చేసుకోవటం ముఖ్యం, కానీ మిగిలిన అన్నీ కూడా మామూలే. ఎవరైనా ఒక్కటే, ఎవరికైనా తల్లి గర్భం నుంచి, ఎవరైనా తల్లి గర్భం నుంచి పుట్టాం, శ్మశానానికి వెళ్తాం. మధ్యలో ఆటలతో మార్పు, అయ్యి ఎవరు చేసుకున్న విధిని బట్టి ఆ మార్పుల్ని మరి మనం గమనిస్తున్నాం కదా. మరలా పుట్టకుండా ఉంటే ఏమవుతుంది చెప్పండి? ఇంకేమీ లేదు కదా. ఇప్పుడు బాగా చేసుకున్నాం అనుకోండి, కొంత మంచి జన్మైనా వస్తుంది కదా, అసలు మానేసి కన్నాను. మీకు అర్థమైందా? జీవన్ముక్తిని ఆశ పెడతాను నేను కూడా జీవన్ముక్తిగానే ఈ ఆశతో మనం బతికేస్తాం అనుకోండి, జీవించుండగా హాయిగా ఉండగలం. అర్థమైందా? మన మనస్సును బట్టి కొంత మంచి జన్మైనా వస్తుంది కదా. చేయకుండా వెళ్ళిపోయాం అనుకోండి, కొంత మంచి జన్మైనా వస్తుంది. ఆఖరి శ్వాస వరకు మనసు లేని స్థితిలో ఉన్నాం అనుకోండి, జీవించుండగా రిలాక్స్ రిలాక్స్. అదే మోక్షం అంటే ఎక్కడో ఏమీ లేదు, ఈ ఊర్లోనే ఆ ఊర్లోని ఆ చెట్టులోని ఈ పుట్టలోని ఏమీ లేదు. ఉన్నదంతా తానుగా ఎవరైతే అనుభవంలోకి తెచ్చుకుంటారో వారు మోక్షగానే మోక్షం. మనము నేను అయి ఉన్నానని చెప్తామా లేదా?
అయి ఉన్నామంటే అదే కదా మరి. విడిగా ఏదైనా ఉందా? అసలు నేను ఎవరికి తెలుసు చెప్పండి. వ్యవహారంలో అసలు నేను గుర్తుంటుందా? పై నేనే కానీ దేహం నేనే గుర్తుంది. ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు అన్న భావంతో ఉంటున్నాం కాబట్టి రిలాక్స్. మనకేంటి, ఏ టైంలో ఏదొచ్చినా బ్రహ్మాత్మ. అమ్మా మనం చేసుకునే కాక ఊరోళ్ళు వస్తాయా, మన వాళ్ళకెళ్ళో వాళ్ళే మనకు, ఎవరికి ఆరే, ఏ జీవికి ఆ జీవికి చేసుకున్న ఫలితాలే ఉంటాయి. అందు గురించి తెలియబడ్డింది కదా. చక్కగా అవగాహనతో ఉండటమే. పరమాత్మయే మనకు దిక్కు. పరమాత్మ మనలో ఉన్నాడని తెలిసింది. ఇంక పరమాత్మగా మిగలటం మానేసి ఇంక వేరే వేరే ఆలోచన ఎందుకు? ఉన్నది నేనే, ఈ నేనేలోనే అన్నీ జరుగుతున్నాయి, ఈ నేనులోనే అన్నీ జరుగుతున్నాయి. ఇంకెందుకు రోజు ఎందుకు చెప్పుకున్నాం హరే రామ హరే రామ రోజు అదే కదా. నువ్వు భజన పాటలు పాడే పాటలేదు రోజుని, బ్రహ్మం బ్రహ్మం అన్నది అంతే. మరి రోజు తింటలేదా దీనికి శక్తి కోసం? దీనికి శక్తి ఉంటేనే కదా నువ్వు ధ్యాసలో ఉన్నా ధ్యానంలో ఉన్నా పని చేసుకున్నా ఎవరికైనా ఉపకారం చేసి తిను, ఉండు, కూర్చో, అన్నీ చెయ్యి. కానీ బ్రహ్మార్పణమైన జీవితంలో నువ్వు జీవించినప్పుడు, అలా నీ జీవితాన్ని మలుచుకున్నప్పుడే జన్మ చెప్తారు. ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు, నేను తప్ప రెండోది అన్న భావంతో ఉండటమే. పరమాత్మే మనలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, అంతలో ఉన్నాడు. ఆనందో బ్రహ్మ. ఇంకా ఎవరిని చూస్తున్నాం? అందులో ఉన్నవాడిని చూస్తున్నావా లేదా చెప్పండి? అంతలో ఉన్నవాడిని చూస్తున్నావా లేదా? అందు గురించేనమ్మా మరీ రోజునగా ఉంటుంది చూడండి. మన ఇల్లు పెళ్ళిళ్ళలో ఉందనుకోండి, అప్పుడు ఈ జ్ఞానం ఏం గుర్తుంటుందరా? వాళ్ళతో మాట్లాడటం, ఆ పనులు చేయాలా లేదా? అవునా? అంటే మనస్సు అలజడులు ఉంటాయి కదా వ్యవహారంలో. ఈ పెళ్ళని చూడండి, ఏదైనా మన ఇంట్లో ఏదైనా అశుభం వచ్చినా ఏదొచ్చినా అప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు కూడా నీ ఏకాగ్రతను చెడగొట్టుకో. అది మా చిన్నప్పటి నుంచి కూడా మాకు, మా పిల్ల పెళ్ళైనా, పిల్లోడి పెళ్ళైనా, నా పెళ్ళైనా నాకు ఏకాగ్రత చెదరలేదు. మనోళ్ళ పెళ్ళైనా ఎందుకు చదువుతుంది? నాతోనే ఉంటూ మీ అందరితో పై పైగా మాట్లాడతాను.
మనసుతోటి ఊరికే జీవించలేదు, ఊరికే మాట్లాడటం, వాళ్ళు కనిపించడం. వాళ్ళు లేనప్పుడు మళ్ళీ అదే పని ఏంటి? వాళ్ళు స్మరణ చేస్తే ఏమవుతుంది? జన్మలో ఎవరిని స్మరించిన చెప్పండి? అదే మనతో మనం ఉంటే రిలాక్స్, శక్తి పడుతుంది. ధ్యానం చేయాలి అని ఎందుకు చెప్తామంటే ధ్యానంలోనే మనసు కంట్రోల్తో ఉంటాం కాబట్టి, ఆ మనసు కంట్రోల్ అలవాటైపోతుంది కాబట్టి కుదిరినప్పుడల్లా ధ్యానం చేయండి అమ్మా. మీకు పని ఉన్నప్పుడు ధ్యాసలో ఉండండి, అంతేగాని పని ఉన్నప్పుడేమో ధ్యానాలు కుదురుతాయా చెప్పండి? ఉన్నది నేనే, ఉన్నది నేనే అంటే ఆ నేను నేనుగా అలా ఉంటా. పరమాత్మే నేను. ఎలా ఉన్న అవయవాలు అలా ఉండిపోతాయి. కాన్సన్ట్రేషన్ దీని మీద ఉంటుంది కాబట్టి ఈ విషయవాసనకి ఆస్కారం లేదు. విషయవాసన దూరంగా ఉంటుంది. విషయవాసనకి ఆస్కారం. ఎందుకంటే విషయాల వలన ఏమీ లాభం లేదని తెలిసింది కదా. తెలిసాక ఇంకా వెనకడికే ఉంటుంది. తెలియక ముందు వేరు, తెలిసాక మరి మనం స్థిరపడాలి కదా. తెలియక ముందు అవగాహన వేరు, తెలిసాక హాయిగా రిలాక్స్. మీ ఇంట్లో కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ఎక్కడ కూర్చున్నా పనిలేను. మనకు వయసు అయిపోయిన వాడికి మనం అలా ధ్యానం చేసుకుంటే మిగిలిన వాళ్ళకి సుఖం. లేకపోతే వంటింట్లో ఏం చేస్తుందో, దీన్ని సోది, దీనికి పని అవ్వట్లేదు, దీని కేకలకి అది వచ్చేయాలి వంట, మళ్ళీ భోజనం పెట్టేయాలి. ఇలా తొయ్యక తినేస్తా ఉంటారు. అది ఎవరో రేపు మనమే చేయకుండా మన కంట్రోల్లో మనం ఉండాలని, మన కోసమే ఈ జ్ఞానం ఎవరి కోసం? మన కోసం. రేపు ఆ శాదత్తాలు ఏమి లేకుండా ఉండాలని కదా ఈ కంట్రోల్ అన్నీ. లేకపోతే ఎంత క్రమశిక్షణ ఎందుకు? మన సుఖం కోసం. అనంత సుఖం మనలో ఉంది అని తెలిసింది కాబట్టి ఆ అనంత సుఖంతో అలా ఉండిపోవడం. అది ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఉన్నది నేనే అన్నాక ఇంకేముంటుంది? ఎంత రిలాక్స్గా ఉంటారు. ఏం పగలు ఎవరి డ్యూటీలు వాళ్ళు చేస్తున్నారు. కాలంలో కరోనా అంటున్నారు, కాలం పని జరుగుతుంది. మరి పండుగలు మానేస్తున్నాయా? కాలం పని అది జరుగుతుంది. రోజు వారాలు వర్జాలు ఇవన్నీ కృష్ణపక్షం, మరి పక్షాలు జరుగుతున్నాయా లేదా? శుక్లపక్షం మరి ఎన్ని రకాలుగా సంవత్సరాలు ప్రభావ ఇవన్నీ 65 నాకు ఒకరు పెట్టారు. అది పెట్టమంటే పెట్టవచ్చు అని. మరి మేమంటే నీ ఎక్కాల పుస్తకంలోని బట్టి పట్టేసేవాళ్ళు ఆ రోజు. బట్టి పెట్టాం కాబట్టి అవి వచ్చినాయి. ఏ సంవత్సరం అడిగినా చెప్తాం. మరి అంతే కదా, ఉన్నది నేనే అన్న భావంతో ఉంటూ మన యొక్క భావనల్ని రహితం చేసుకుంటూ భావనారహితంగా నీతో నువ్వు ఉండే అవకాశం మరి ఈ అనంతత్వం తెలిసాక లేదా? ఎవరికాళ్ళే ఎంత రిలాక్స్గా ఉంటున్నారమ్మలో, ఉంటున్నారా లేదా? ఇంకా ఇలా అలవాటు అయ్యాక ఇంకేమి రోజులు వారాలు వజ్జాలు తెలియకుండానే కదా సత్సంగానికి రాగలుగుతున్నారు. అంతే కదమ్మా. మనకు కష్టం అనిపిస్తే అది ఎంతో బరువుగా ఉంటుంది. మనకి ఇష్టం కాబట్టి అసలు బరువే లేదు. మామూలు మాటలు మాట్లాడినట్టే ఉంది కదా నాకు. నాకు ఇది జ్ఞానం ఇది అజ్ఞానం అని ఏదైనా ఉందా? ఏ మాట మాట్లాడినా దేహము ఉన్నంతకాలం జీవించుండకాలం, నువ్వు జీవించి ఉన్నంతకాలం కూడా జీవన్ముక్తి ప్లస్ దేహం యొక్క విధులు నిర్వర్తించుకోవాలా లేదా చెప్పండి? నాలుగు రోజు స్నానం చేయకపోతే ఏమొస్తాం? పక్కోళ్ళకి కంపు, మనకు మనం కంపు. అలా కాకుండా రోజు శుచిగా స్నానం చేసి నీట్గా ఉన్నాం కాబట్టి మన మనసు కూడా ఫెయిర్గా ఉంటుంది. అవునా? మన మనస్సుని ఫెయిర్గా ఉంచుకోవాలంటే మన శుచి శుభ్రం కూడా ఉండాలి. గృహస్థులు ఇంకొకరు కంపు లేకుండా. వాళ్ళంటే గాలే ఆహారంగా తీసుకుంటారు మహానుభావులు. వారు ఎన్ని సంవత్సరాలైనా సుగంధంతో ఉన్నట్టు అవుతారు. వారికి ఇంక లోపల ఏమి ఉండదు కదా. మనం అన్నం తిన్నది అంతా కంపురామా? చెమట వాసన ఏంటి అన్నీ, మలమూత్రాలు ఏంటి అన్నీ ఉంటాయి మనకి. మనం ఏం విగ్రహంలా లేవు, అన్నీ జరుగుతున్నాయి లేదా? వారికంటే ఇంకేం ఉండవు కదా, ఆహారం అని ఏమి ఉండదు కాబట్టి మునీశ్వరులకి ఆ తపస్సు సంపన్నులకి వారు దేదీప్యమానంగా అలాగా కళతోటి ఉంటారు. అవధూతలు మాటల మనం తినేసి మరి ఇవన్నీ మలినాలే కదా. చెమట రూపంగా అవనివ్వండి, కళ్ళల్లో పుసుకులు, నోరు దుర్వాసన తినేసి ఉంటాం కదా తెల్లారేటప్పటికి పెట్టుకునేటికి నోట్లోంచి. మరి అందుగురించే కదా ప్రొద్దుటే మరి మొహం కడుక్కోవటం, ఇవన్నీ స్నానం చేయటం.
పరమాత్మయే లోపల ఉన్నాడు, దేహం ధరించున్నాడు. స్నానం అన్నం అన్ని పెడుతున్నావా లేదా? దీనికి బ్రహ్మార్పణ జీవితాన్ని గడుపుతున్నావా లేదా? శుచిగా ఉతికిన బట్టలు కట్టుకుంటున్నావా లేదా? ఇవన్నీ చేస్తున్నావా లేదా? పరమాత్మే నీవు. అందరం పరమాత్మ స్వరూపమే. ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండోది అన్న భావంతో ఉండాలి. ఇంక వెనకడుగు ఉండదమ్మా మనకి, అలా ఉంటాం అంతే. ఏ టైంలో ఎలాగ మనం ఉండాలో అంతే కదా. నువ్వు మరి చేతులకి ఏంటి కట్టుకుంటున్నారా లేదా? పేరు రావట్లేదు. మరి మూతి కట్టుకుంటున్నావా లేదా? దూరం దూరంగా కూర్చున్నావా లేదా? ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? ఇప్పుడు ఈ కాలంలో ఇది వచ్చింది కాబట్టి, వ్యాప్తి చెందింది కాబట్టి దాన్ని జాగ్రత్తగా, మన జాగ్రత్త కోసం, మన ప్రాణం కోసం, ఎవరికి హాని కల్పించకుండా, మనకి హాని కలగకుండా ఉండాలి. భగవద్గీతలో స్థితప్రజ్ఞ లక్షణాల్లో మేము బట్టి పెట్టాం, ఎవరికి ఏమి హాని కలిగించకూడదు, అవునా కదా? మరి ఉట్టప్పుడు మూతికే పెట్టుకుంటున్నాం మాట్లాడాలని తెలుసు. ఎందువల్ల నేను విచారించున్నాను చెప్పండి. నా ప్రశ్న అన్ని నాకే కదా వచ్చింది. తానెవరో తనకు తెలియకపోతే విచారం, తాను బ్రహ్మమును అని తెలుసుకుంటే ఆనందం. మరి ఇలా చదివేది ఉందేమో బ్రహ్మం, మరి చేయించు, మరలా చదివించుకుంటాం. సో మనకు పని ఏంటంటున్నాను, అసలు దానికి మనకి సంబంధం ఏంటి? ఏ టైంలో ఎలా రాయితే అది, ఏ టైంలో ఎలా ఉంచితే అది, ఇవన్నీ మనకి ఎందుకండి? తానెవరో తనకు తెలియకపోతే విచారం, విచారం కదా. మనం తెలుసుకోవాలనుకుంటాము ఒక వస్తువు గురించి, అది తెలియకపోతే ఎంత విచారం అమ్మా. అమ్మో ఇది ఎంత రేటు, అమ్మో ఇది ఎలా ఉందో, ఎన్నో ఆలోచనలు వచ్చాయి, విచారమే కదా. అదే మనకి సద్వస్తు మనలోనే ఉందని తెలుసు, మనలోనే పరమాత్మ ఉన్నాడని తెలుసు. విచారించడానికి ఏముంది? ఏమీ లేదు. ఉన్నది నేనే, ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండోది అన్న భావంతో ఉంటాను. తాను బ్రహ్మం అని తెలుసుకుంటే ఆనందం. ఆనందం ఒకరు ఇచ్చేది కాదు, ఎవరికి వారు ఆనంద స్వరూపులే. దాన్ని మననం చేసి నిధిధ్యాసలో పెట్టుకుంటే ఆనందమే.
అవునా కదా? అంతకుముందు తెలియలేదు అసలు నేను, ఇప్పుడు అసలు నేను తెలిసింది కదా. మనలోనే ఆనందం ఉందని తెలిసింది. ఇంకేముంటుంది? ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప నేను తప్ప, నేను అజేయుడను. నిజమా కదా? నేనంటే అజేయుడు. రాసుకోవటం చూడండి. నిజమైన బ్రహ్మంలో నిత్య నిరంతరము ఉంటున్నాను, నేను అజేయుడు. ఇది చూడండి, ఒక రాత్రి 1:35 వచ్చినాయి అన్ని. విష్ణు ఊరికే లోపల నుంచి వచ్చేస్తుంటే ఏమవుతుందంటే రాసుకోవటం కూడా ఎంత కష్టంగా ఉంటుందో. అలా వచ్చేస్తా ఉంటా కదా. నేను అజేయుడు, నిజమా కదా? నిజమైన బ్రహ్మంలో నిత్య నిరంతరము ఉంటున్నాను, నేను అజేయుడు. ఎవరికైనా సాధ్యమే. గృహస్థు జ్ఞాని కాకుండా ఏముండరు. జ్ఞానం అనేది అందరిలోనే బ్రహ్మజ్ఞానం ఉంది, బ్రహ్మే ఉంది. విషయాల్లోకి వెళ్తే ఆయన అజ్ఞాని అంటారు. విషయ చింతన లేకుండా చేసుకుంటే జ్ఞాని అంటారు. అందరూ ఒకటేనమ్మా, మనలో ఏముందో అందులో ఏముందో అంతలో ఏముందో మనకు తెలిసింది కదా. అందరం కూడా ఒక్కటి, నేను లేని చోటే లేదు, ఉన్నది నేనే అన్న భావంతో అలా ఉంటాం అన్నమాట. నేను ఎందుకై కోరుకున్నాను? నేను బ్రహ్మంగా సాక్షిగా ఓర్కాలను. ఏమన్నా మాట్లాడుకుంటాను, ఎందుకంటే దెబ్బలాటలు. అప్పుడు ఏమవుతుంది? నెమ్మదిగా ఆడు కోపం అప్పుడు ఆడికి అర్థం అవుతుంది. అదే మంచిగా ఉన్నప్పుడే బుద్ధులు చెప్పాలి. కోపంగా ఉన్నప్పుడు బుద్ధి చెప్తే వాళ్ళకి ఎక్కదు. మరి గుణరహితం ఎలా అవుతుంది? చెప్పక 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 గుణాలని రైతు కామక్రోధ లోభ మన్మత్సరులు అరిషడ్వర్గాలు అన్నీ నెమ్మది నెమ్మదిగానే మనకి ఏంటంటే అనుభవం ద్వారా. రోజు ఇదే మన్నం చేస్తాం. మన్నం చేస్తా అంటే క్షీణింత మనసు లేకుండా ఎవరు ఉండలేము. మంచి భావాలు చెడు భావాలు ఏ ఒకటి ఉంటాయి. ఈ మంచి భావాలతో ఉండేటికి మనసు నిర్మలంగా ఉంటుంది.
అలా ధ్యానం మన కళ్ళు ఎదురున్నా అంత కనిపించినా ఏముండదురా. మన కళ్ళు ఎదురున్నా దెబ్బలాట నుండి ఎన్ని అనండి, కొద్దిసేపు మమేకం అయ్యి మళ్ళీ విరమించేసి దాన్నే పట్టుకునేవాడు. మరి అలవాటు ప్రకారం మమేకం అవుతుంది కదా కొంతసేపు. అదే జ్ఞానం కంటే ఎవరి కర్మ ఎవరి గొడవ ఎవరి విధాలు అనేసుకుని తప్పు. మనస్సును రానివాడు, మనస్సును తన చేతుల్లో ఉంచుకున్నాడు కదా, మనస్సు రాకుండా తప్పించుకున్నవాడు దండు. అటు తప్పు కాళ్ళు కట్టుకోవచ్చు. కొంతమంది ఏంటో పెట్టేస్తారు, తిట్టేస్తారు. మామూలుగా తిట్టరు, పెట్టింది కక్కి వరకు తిడతారు. అది ఎంత మహాపాపం. పెట్టమని ఎవరన్నారు, తిట్టమని ఎవరన్నారు? వాళ్ళ భావాలు అంతే. చాలా మంది అందరూ తల ఒక రకం మనస్తత్వంతో ఉంటారు. అందు గురించి మనం అందరి మనస్తత్వాలు ఒకలా ఉండమన్నది మాత్రం ఒక పాయింట్ తెలుసుకుంటే మనకి ఇంక బెంగ రాదు. అందరూ తలో దారి, నీ కళ్ళు వేరు, నా కళ్ళు వేరు, నీ ముక్కు వేరు, నా ముక్కు వేరు, నీ చేతలు వేరు, నా చేతలు వేరు, నీ మనసు భావన వేరు, నా మనసు భావన.